ఇంత బ్లాక్ బాస్టర్ చేస్తారని మాకు ఎవరికి తెలియదు.
ఇన్ని వందల కోట్లు కలెక్ట్ చేస్తారు
ఇది బ్లాక్ బాస్టర్ సినిమా అని రిలీజ్కు ముందు ఎవరు మేము స్టేట్మెంట్లు ఇవ్వలేము.
అంటే ఇందులో ఒక పాయింట్ ఉంది సార్. గేమ్ చేంజర్ తర్వాత సంక్రాంతికి వస్తున్నాం వచ్చింది, పెద్ద హిట్ అయింది. బట్ you have మీకు ఒక చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ గేమ్ చేంజర్ అన్నది. అది డబ్బు గురించి నేను మాట్లాడట్లేదు. దిల్ రాజు గారికి ఉండే ఒక సిగ్నేచర్ ఏదైతే ఉందో దాన్ని దెబ్బకొట్టింది గేమ్ చేంజర్ వచ్చి, రైట్? ఇవన్నీ ఇన్నిట్లో మీరు మునిగి తేలేరు ఈ సినిమాతో.
జర్నీ చేసేటప్పుడు ప్రేక్షకుడికి హీరో అనే పాత్రతో జర్నీ చేయాలి.
ఆడియన్స్కి ఎకనామిక్స్తో సంబంధం లేదు కదా సార్.
వాడికి ఎందుకు ఆ ఇట్లా అంటే చాలు, వావ్ అంటే నాలుగు సార్లు క్లాప్స్ కొట్టిండు అనుకో, అయిపోయింది సినిమా సూపర్ డూపర్ హిట్.
అది అంటే మీ అనుభవంతో ఒక మాట చెప్పండి. ఇప్పుడు ఇన్ని క్యాలిక్యులేషన్స్ మధ్యలో budget high budget, it does not match with the market of Nithiin. Dil Raju గారికి మ్యాచ్ అయితే ఉండొచ్చు. ఇది గ్యాంబ్లింగా?
మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. కోర్టు రిలీజ్కు ముందు నేను నాని ట్రైలర్ చూసి నేను ఫోన్ చేశాను. నాని is a trailer బాగుంది, is a very good, ఆ ఇంటెన్స్ కనిపిస్తుంది. అప్పటికి ఒక పాట రిలీజ్ అయింది, పాట బాగుంది, చాలా పాజిటివ్గా ఉంది Nani. So what is your opinion, మొత్తం అయిపోయింది చూసావు కదా. సార్ మన చేతిలో గుడ్ మూవీ ఉంది, అది ఇక ప్రేక్షకులు ఏమిస్తారో చూద్దాం. సో రిలీజ్ కంటే ముందే తను కొన్ని బెనిఫి ప్రీమియర్ షోస్లా వేసాడు, చూపించాడు, పాజిటివ్గా చెప్పారు, ప్రీమియర్ షోస్ పడ్డాయి, పాజిటివ్ వచ్చింది, బాగుంది బాగుంది బాగుంది. నెక్స్ట్ డే అన్ని థియేటర్లు ఫుల్. మేము మాకు ఇంత మట్టుకే తెలుస్తుంది. ఎస్ చూసుకున్నాము, sound everything is a very good for Thammudu. Tempo ఎక్కడ ఆగట్లేదు సినిమా, దడ్ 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 వెళ్తుంది.
సో అంతవరకే మీరు మాట్లాడగలరు, not beyond that.
ఇది నిజం, నేను మాట్లాడేది నిజం. లేకుంటే అప్పుడు మేము అనుకున్న దానికంటే బాగా వచ్చిందండి సినిమా, అస్సలు మా సినిమా మామూలుగా ఉండదండి, అదొక ఫార్ములా.
అదొక formula.
What I'm telling, నా ఎక్స్పీరియన్స్తో మేము చూసినప్పుడు మేము కరెక్ట్గా మాట్లాడగలగాలి.
అంటే తర్వాత ఇప్పుడు మీరు ఎఫ్డిసి చైర్మన్ అని, అవతల ఛాంబర్ గొడవలు, ఇంకేవో థియేటర్ గొడవలు, అన్నిట్లోంచి మీరు ఆ నలుగురిలో నేను లేనని చెప్పేశారు. మీరు ముందు అరవింద్ గారు చెప్పారు, తర్వాత నేను లేనన్నారు మీరు ప్రెస్ మీట్లో. ఈ నేను లేను అన్న చెప్పడం అన్నది ఒక దిల్ రాజు వరకు, దిల్ ఇంకోళ్ళైతే అడిగే ప్రశ్న కాదు ఇది.
అంటే కాదండి, ఇప్పుడు మీరు కాదు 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 మీకు చెప్తాను, అది ఆ నలుగురు అనే టాపిక్ బోర్ టాపిక్ అది.
కాదు కాదు, నేను అనేది వేరే యాంగిల్ సార్. మీరు అలా చెప్పడం అన్నది in with reference to the present crisis in the industry. మీరు అన్నిటికీ నిలబడి ముందుగా రథసారథిలా ముందు నిలబడి యాక్టివ్గా వెళ్ళే మనిషి మీరు ప్రతిదానికి. దాన్ని ఆ మాట అండంలోని మీరు డిజోన్ చేస్తున్నారా responsibilities?
No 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 ఒకప్పుడు ఇప్పుడు ఈ నలుగురు థియేటర్లు వీళ్ళ దగ్గరే ఉన్నాయి, థియేటర్లు దొరకట్లేదు, ఎప్పుడు ఒక ఇది అది పాత స్టోరీ.
అది రొడ్డు టాపిక్ అయిపోయింది సార్. అవునండి,
ఈరోజు థియేటర్లు మూతపడుతున్నాయి.
ఇంకా ఆ నలుగురు అనే టాపిక్ ఎక్కడిది? మీకు అర్థమైందా? థియేటర్లు నడవక మూత పడుతున్నాయి. థియేటర్లలో సినిమాలు లేక రారా బాబు ఏ సినిమా ఉన్నా రీ రిలీజ్ అంటే కూడా వేసేసుకునే పరిస్థితి ఉంది థియేటర్లకి.
అదే కదా ఇప్పుడు అన్ని రెట్రో రిలీజ్లు అన్నీ కూడా.
సో వస్తున్నాయంటే ఏంటి, థియేటర్ల కాంటెంట్ లేదు కదా. ఇంక ఇప్పుడు ఆ నలుగురు అనే టాపిక్ ఎక్కడిది? ఆ ఉద్దేశం ఉన్నది. ఒరే బాబు సినిమాలు ఇవ్వడరు, థియేటర్ల ముందు కాపాడుకోండి. సినిమాలు వస్తే జనాలు థియేటర్కి వస్తారు, థియేటర్లు ఓపెన్ ఉంటాయి, లేకుంటే థియేటర్లు మూతపడుతున్నాయి. ఇంకా ఆ నలుగురు టాపిక్ ఏంది అనేది నా సెన్స్.
మీ సెన్స్. ఓకే.
బిజినెస్ మారిపోయింది. అంతకుముందు ఒకలాగా ఉన్న బిజినెస్ టోటల్ షిఫ్ట్ అయిపోయింది. ఇది అర్థం చేసుకోవాలి కదా.
అవునులేండి,
ఇంకా పాత చింతకాయ పచ్చడి స్టోరీలు ఎందుకు?
అవును. ఎంతసేపు ఇంకా నలుగురు అన్న మాట అదే
అది లేనే లేదు. ఇప్పుడు థియేటర్లు మూత పడిపోతున్నాయి.
మరి థియేటర్లు మూతపడకుండా మీరు ఇప్పుడు జనరల్ దిల్ రాజు కాదు, తెలంగాణ రాష్ట్ర చలనచిత్రాభివృద్ధి సంస్థ చైర్మన్ దిల్ రాజు. ఇప్పుడు మీకు తెలియని లోపాలు, మీకు తెలియని లోతుపాతులు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు ఏమీ లేవు. ప్రతి బిట్టులోని మీరున్నారు, ప్రతి బిట్టు వెనకతలో మీరున్నారు. ఇప్పుడు ఈ సింగిల్ స్క్రీన్స్ని కాపాడే ప్రయత్నం మీ వైపు నుంచి ఏం జరుగుతుంది సార్?
అదేనండి, ఇప్పుడు నేను ప్రతి ఇంటర్వ్యూలో చెప్తూనే ఉన్నాను, సింగిల్ స్క్రీన్స్ని కాపాడుకుంటేనే సినిమా ఇండస్ట్రీ గ్రోత్ బాగుంటుంది. అలాగే ప్రేక్షకుడికి కన్వీనియంట్గా ఉంటుంది సింగిల్ థియేటర్ ఉంటే. మల్టీప్లెక్స్కి వెళ్ళాలంటే రెండు వందల యాభై రూపాయలు టికెట్, సింగిల్ స్క్రీన్స్కి వెళ్తే బాల్కనీకి వెళ్తే వంద రూపాయలు, రెండో క్లాస్కి వెళ్తే యాభై రూపాయలు. అంటే ఒక మిడిల్ క్లాస్ కానీ లోవర్ మిడిల్ క్లాస్ కానీ థియేటర్కి వెళ్ళి సినిమా చూసేది సింగిల్ స్క్రీన్స్లోనే. సమ్ పర్సంటేజ్ ఆఫ్ ఆడియన్స్ మల్టీప్లెక్స్కి వెళ్తారేమో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా, కానీ ఎక్కువ మట్టుకు ఇక్కడికే వెళ్తారు.
అవును,
కాబట్టి ఆ సింగిల్ స్క్రీన్స్ కాపాడకుంటే middle class, lower middle class ఆడియన్స్ని టోటల్గా ఇండస్ట్రీ మిస్ అయిపోద్ది.
కాపాడుకుంటే కాపాడుకుంటే అనే స్లోగన్ కన్నా దిల్ రాజు గారి దగ్గర నుంచి ఎలా కాపాడుకోవచ్చు అనేది కదా కోరుకుంటారు.
ఇక నేను గైడ్ లైన్స్ ఇస్తున్నాను. ఎఫ్డీసీ నుంచి ముందు తెలంగాణకి ఒక గైడ్ లైన్స్ ఇచ్చినప్పుడు అది వర్కౌట్ అవుతుంది. యాజ్ it ఈస్గా ఆంధ్రప్రదేశ్లో కూడా అడిగి చేయించవచ్చు.
ఏంటి సార్ ఆ guidelines?
సో ఇక్కడ ముందు run track, run track అంటే ఒక్కొక్క థియేటర్లో నిజంగా ఎంతమంది సినిమాలు చూస్తున్నారు జెన్యున్గా రన్ ట్రాక్ వచ్చేలాగా ప్రయత్నాలు స్టార్ట్ చేశాం.
Run track
రన్ ట్రాక్ వస్తే అప్పుడు అందరికీ క్లారిటీ వస్తే, ఓ ఇదే ఇంతేనా, ఇంతమంది చూస్తున్నారు నా సినిమా, లేదు నా సినిమా ఎక్కువ మంది చూడాలంటే ఏం చేయాలి? థియేటర్ వాళ్ళకి కూడా ఏంటి, ఓహో ఈ సినిమా రిలీజ్ అయితే నా దగ్గర ఎంతమంది చూసారు, థియేటర్ వాళ్ళ దగ్గర లెక్క ఉంటుంది.
కానీ వాళ్ళకు ఎందుకు మెయింటెనెన్స్ చేయలేకపోతున్నారు? వాళ్ళ ప్రాబ్లం ఏంటి? ప్రేక్షకుడికి మనం టికెట్ కానీ, క్యాంటీన్ రేట్లు కానీ, థియేటరు అంబియన్స్ మెయింటెనెన్స్ సరిగ్గా లేకుంటే ఎందుకు వస్తాడు? కావలసినప్పుడు టికెట్ రేట్లు పెంచి రావద్దని చెప్తున్నాం, క్యాంటీన్ రేట్లు పెంచి రావద్దని చెప్తున్నాం, థియేటర్ మెయింటెనెన్స్గా సరిగ్గా లేకుంటే ఎందుకు వస్తాడు? రాడు. ఇది సింగిల్ థియేటర్స్ ప్రాబ్లం. ఇక్కడ నుంచి multiplex, multiplex maintenance is good, ఎందుకు? అవి కొత్తవి. కానీ అక్కడ టికెట్ రేట్లు రెండు వందల యాభై, మూడు వందలు, అంటే మళ్ళీ క్యాంటీన్ రేట్లు అన్నిటి మీద డబుల్. ఒక ఫ్యామిలీ అక్కడికి నలుగురు కలిసి సినిమాకి వెళ్ళాలి అంటే పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు పెట్టే కెపాసిటీ ఉన్న వాళ్ళే వెళ్తారు. అప్పుడు ఆడేం చేస్తున్నాడు? ఒరే ఈ సినిమా యావరేజ్ అంటారా, ఎందుకులే ఓటీటీలో చూద్దామని వెళ్ళడం మానేస్తున్నాడు. నా ఇక్కడికి వెళ్ళట్లేదు, నా అక్కడికి వెళ్ళట్లేదు. అట్లీస్ట్ సింగిల్ థియేటర్లో మేము కంఫర్టబుల్గా పెడితే, అరే మల్టీప్లెక్స్ వరకు ఎందుకు ఈ సినిమా యావరేజ్ అంట, ఇక్కడ వెళ్ళి చూద్దామనేది మూమెంట్ చేయాలి.